హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. చూస్తున్నారా? సో ఇప్పుడు మధ్యాహ్నం 1 అవుతుందన్నమాట. ఎండ చాలా బాగా వచ్చింది. 3 డేస్ నుంచి మంచి ఎండ కోసం వెయిట్ చేస్తున్నాను. సో చాలా బాగుంది మంచిగా. సో నేనేమనుకుంటున్నానంటే, సో ఈ మట్టి కూడా తీసుకొచ్చి కొనుక్కొచ్చి దాదాపు ఒక 4 డేస్ అవుతుంది. ఇప్పటి వరకు నేను ఇంకా పాటింగ్ చేయలేదు. సో ఆల్రెడీ స్ప్రింగ్ వచ్చేసింది కాబట్టి మనకున్న చిన్న బాల్కనీలో కొన్ని చెట్లు పెట్టుకుంటా ఎవ్రీ ఇయర్. నాకు చాలా ఇష్టం చెట్లు అంటే. సో సమ్మర్లోనే చెట్లు పెరుగుతాయి, వింటర్లో అన్నీ ఎండిపోతూ ఉంటాయి. సో ఇవన్నీ లాస్ట్ ఇయర్ పాట్స్ అనమాట. సో నేను ఏం చేశానంటే లాస్ట్ ఇయర్ పాట్స్లో మట్టి అంతా చేంజ్ చేయడానికి, సో లాస్ట్ ఇయర్ మట్టి అంతా అన్ని తొట్లో షేర్ చేశాను. ఇప్పుడు అందులో కొత్త మట్టి మిక్స్ చేసి చెట్లు పెట్టాలనుకుంటున్నా. కొన్ని విత్తనాలు తెచ్చుకున్నాను. సో వింటర్ లాస్ట్ ఇయర్ నుంచి కాపాడుకుంటూ వస్తున్నా. మీకు ఇక్కడ కనబడుతుందా? లోపల ఉంది చెట్టు. సో తులసి చెట్టు అనమాట. ఇంత పెద్దగా అయింది ఇది. సో ఇది యాక్చువల్లీ ఇందులో తులసి చెట్టు ఉండేది. ఇది వింటర్లో మొత్తం ఎండిపోయింది. కాకపోతే దీని పిల్లలు మాత్రం ఒక 3 పిల్లలు మంచిగా పెద్దగా అయ్యాయి. సో వాటిని రీపాట్ చేయాలి. దాంతోపాటు నేను కొంచెం చిల్లీస్, పాలకూర, మళ్ళీ కొత్తిమీర, మెంతి కూర, ఆలపీనో, బెండకాయ అలాంటివన్నీ పెడతానన్నమాట చెట్లు. సో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. నా చిన్న గార్డెన్ ఇది. సో ఇవాళ విత్తనాలు వేస్తాను, మీకు నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు మొలకలు వచ్చాయి, ఎన్ని డేస్ పట్టింది, ఎలా పెరుగుతున్నాయి ఏంటి అని చెప్పేసి ఎవ్రీ టైం వీడియో తీసినప్పుడు నేను ఇవి కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. ఇది చామగడ్డ. చామగడ్డ ఉంటుంది కదా, నేను మొత్తం చామగడ్డ కూడా పెట్టలేదు. దానిపైన ఇలా కొమ్మలాగా బయటకు వచ్చేస్తే ఇలా ఈ కింద ఉంది కదా, జస్ట్ పైన కట్ చేసి పెట్టా, బాగానే వస్తుంది. ఆకు వచ్చేసింది ఆల్రెడీ. దాని వెనకాల మిరపకాయ చెట్టు ఎండిపోయింది, అది తీసేసి మళ్ళీ కొత్త వేయాలి, మన మిరపకాయలు అనమాట. సో అలా ఇది కూడా లాస్ట్ ఇయర్ వింటర్లో పెట్టిన ఆలపినో, కనబడుతుంది కదా ఆలపినో. సో ఆల్మోస్ట్ లాస్ట్ మంత్ వరకు బతికింది, దాని తర్వాత ఎండిపోయింది ఇంకా. సో ఇప్పుడు మళ్ళీ అన్ని కొత్తవి పెట్టాలన్నమాట. సో ఇది నా గార్డెనింగ్కి సంబంధించి చేస్తూ ఉన్నాను, చూస్తూ ఉండండి. నేను ఇప్పుడైతే పాట్స్లో అయితే మట్టి హాఫ్ హాఫ్ ఉంది కదా, ఇప్పుడు అదంతా ఫిల్ చేయాలి. ఇది మనకి ఇక్కడ మట్టి దొరుకుతుంది. నేను మిరాకిల్ పాటింగ్ మిక్స్ అని చెప్పేసి తీసుకొచ్చాను. ఎందుకంటే మనది పెద్ద బెడ్ వేయడం అన్నీ కాదు కదా, జస్ట్ చిన్న గార్డెన్ ఒక 10 తొట్లు అట్లా పెట్టుకుంటాను అంతే. సో అందులో ఈ మట్టినంతా మిక్స్ చేసి విత్తనాలు వేసేసి పెడతాం. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అలాగే బయట నుంచి చూపించాను కదా, ఇదే లోపల ఉన్న చెట్టు అనమాట. ఇది చూడండి ఎంత పెద్ద పెరిగిందో తులసి చెట్టు. ఇది బయట ఎండిపోయిన చెట్టులో నుంచి వచ్చింది అనమాట, విత్తనాల నుంచి పెరిగింది. సో ఇంత పెద్దగా ఉంది. ఇప్పుడు దీన్ని కూడా రీపోర్ట్ చేయాలి. Thanks to God, మళ్ళీ నాకు 2 తులసి మొక్కలు వచ్చాయి. ఇక్కడ ఒక చిన్న పాప ఉంది చూడండి, ఇదొకటి. ఇంకొక తొట్టులో కూడా ఉంది చిన్నది, అది పెద్దది. ఇప్పుడు మీకు ఇది వచ్చేసి పెద్దగా అయిపోయింది చాలా.
సో దాన్ని రీపాట్ చేయాలి. అండ్ ఈ తొట్టిలో, ఇంత చిన్న తొట్టిలో 4 చెట్లు ఉన్నాయన్నమాట మొత్తం. ఇది వచ్చేసి పుదీనా చెట్టు, ఇక్కడ పెరుగుతుంది చూడండి. ఇది వచ్చేసి పుదీనా చెట్టు. ఇది వచ్చేసి మిరపకాయ, మన మిరపకాయలు, గ్రీన్ మిరపకాయల చెట్టు. ఇది కూడా మిరపకాయ. సో ఇవన్నీ రీపాట్ చేయాలి. ఇప్పుడు ఇందులో నుంచి వీటిని అంతా డివైడ్ చేయాలి అండ్ ఇవన్నీ బ్రతికేలాగా చూసుకోవాలి. ఇవన్నీ లాస్ట్ ఇయర్ నుంచి బ్రతుకుతూ వస్తున్న చెట్లు అనమాట. ఇంట్లో పెట్టి వాటర్ పోస్తూ పెంచుతున్నాను. సో చూడాలి బయటకు పెడితే ఎలా ఉంటాయో. ఇక్కడ ఏంటో పుదీనా చెట్లు బాగా పెరుగుతాయి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా చాలా ఉన్నాయి. ఇది చూడండి పుదీనా చెట్లు ఎంత బాగున్నాయో, బాగుంటుంది స్మెల్ కూడా. ఇక్కడ అంతా పుదీనా చెట్లు పెరుగుతూ ఉంటాయి. బట్ ఎంతైనా మన పాట్స్లో పెట్టుకుంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుందని పాట్లో పెడతాను నేను. సో ఇప్పుడు ఇందులో నుంచి నేను మట్టి అంతా తీసి పాట్స్లో నింపుతున్నాను. సో ఇవాళ ఎలా అయినా సరే పాటింగ్ చేసేయాలని చెప్పేసి అనుకున్నాను. స్టైల్గా చేయికి గ్లౌజ్ వేసుకున్నా, ఉంది కదా అని వేసుకున్నా, లేకపోతే చేయితోనే వేస్తాం మట్టి, కానీ ఏదో ఉంది కదా మా ఆయన కొనిచ్చాడు గ్లౌజెస్. సో అలా యాక్చువల్లీ ఇక్కడ డిటర్జెంట్ చాలా హార్ష్గా ఉంటుంది, చేతులు బాగా పగిలిపోతూ ఉంటాయన్నమాట. సో గిన్నెలు తోమడానికి అని చెప్పేసి గ్లౌజెస్ కొనిస్తే అంత వద్దులే గిన్నెలు తోమడానికి గ్లౌజులు ఎందుకని నేను ఇలా చెట్లు పెట్టడానికి అలాంటి దానికన్నా యూజ్ చేద్దాం, కొన్నాడు కదా అని చెప్పేసి వేస్తున్నా అన్నమాట. ఇలా మీతో మాట్లాడుకుంటూ చేస్తే తొందరగా అయిపోతుంది అండ్ మీకు కూడా చూపించినట్టు ఉంటుంది. ఎలా మేము యూఎస్లో చెట్లు పెట్టుకుంటాము, ఎలా ఉంటుంది ఇక్కడ అని చెప్పేసి. యాక్చువల్లీ యూఎస్ ఇండియా అని ఏమీ లేదు, చెట్లు ఎక్కడైనా ఒకలాగా పెడతాం. కానీ మనకి ఇండియాలో ఏంటి అంటే అన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉంటాయి. ఇంటి దగ్గరికి చెట్లు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు, మట్టి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం పడదు. బట్ ఇక్కడ ఏంటంటే ఎక్కడికి వెళ్ళాలన్నా డిపెండ్ అవ్వాలి. సో మా ఆయన ఉండాలి, తీసుకొని వెళ్ళాలి, కావాల్సినవి తెచ్చుకోవాలి, తెచ్చుకొని వేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ మట్టిలో ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ అన్నీ కలిపి పెట్టేస్తారు, చెట్లకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ. సో మనకి స్పెషల్గా మళ్ళీ ఏం కొనాల్సిన అవసరం లేదు. కాకపోతే బాగా గార్డెనింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా ఫర్టిలైజర్స్ అని మంచిగా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ రావడానికి వాళ్ళు అలాంటివి ప్లాంట్ ఫుడ్ అని అట్లా వేస్తూ ఉంటారు. మనం కూడా ప్లాంట్ ఫుడ్ వేయొచ్చు. బట్ నాకైతే ఇన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నాను కదా, అంత అవసరమేం పడలేదు. చిన్న గార్డెన్ కదా, సో అట్లాంటివన్నీ అవసరం పడకుండా అన్నీ ఇందులోనే ఉంటాయన్నమాట. కాకపోతే ఏంటంటే మనం ఒకటి జాగ్రత్తగా చూసుకోవాల్సింది, పాట్స్కి వాటర్ వెళ్ళిపోవడానికి హోల్స్ అయితే చేసుకోవాలి. దానివల్ల లాస్ట్ ఇయర్ నేను గమనించింది ఏంటంటే నేను 2 పాట్స్లో అలా హోల్ చేయకుండా వేసేసా, అంటే తొందరలో. సో అందులో ఉన్న చెట్లు పెరగలేదు అండ్ then మట్టి అంతా పాడైపోవడం అలా జరిగింది, అలా అన్నమాట.
సో దాదాపు ఇక్కడున్న ఒక 6 పాట్స్లో మట్టి వేసేసా, ఇందులో వేస్తున్నా. యాక్చువల్లీ నాకు గార్డెనింగ్కి సంబంధించి అంతగా ఏమీ తెలీదు, కానీ చాలా ఇష్టం చెట్లు పెంచడం. అండ్ మంచిగా పూల మొక్కలు చూసినా ఆర్ ఏవి చూసినా నాకు చాలా ఇష్టం అనమాట. ఎవరైనా ఇంటికి వెళ్ళినా చెట్లు పెట్టినా కూడా ఇంకా వాళ్ళ ఇంట్లో నుంచి నేను అంత ఈజీగా రాను. అండ్ ఎవరన్నా చెట్లకైనా తెంపడం అలాంటివి కూడా చాలా ఇష్టం. కాకపోతే ఇంకా చిన్నప్పటి నుంచి అపార్ట్మెంట్స్లో ఉండి మనకంత ఫెసిలిటీ లేదనమాట, చెట్లు పెంచేంత ఫెసిలిటీ. సో ఇప్పుడు ఇక్కడ కూడా ఉండేది అపార్ట్మెంటే, కమ్యూనిటీయే. సో ఇక్కడ కూడా లేదు, కాకపోతే అట్లీస్ట్ పాట్స్లో అన్నా కూడా చిన్న చిన్నవి పెంచుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో పెడుతున్నా. సో మీరు కూడా నాలాగా పాట్స్ అంటే ఇష్టం ఉండి చెట్లు పెంచేవాళ్ళు, గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలసిపోయా ఫ్రెండ్స్, ఇంత చిన్నదానికి ఇంత అలసిపోతే పెద్ద పెద్ద గార్డెన్స్ వాళ్ళు ఎలా చేస్తారో. ఇప్పుడు అక్కడ కనబడుతుంది కదా ఒక సిల్వర్ కలర్, అందులో మొత్తం మట్టి వేసా. మట్టి వేసి అది కొత్తిమీర మెంతికూర కోసం అని వేసా. ఎందుకంటే ఇక్కడ కొత్తిమీర కావాలన్నా మెంతికూర కావాలన్నా కార్ ఎక్కి 40 minutes drive చేయాల్సి వస్తుంది. సో అవి ఇంట్లో పెరుగుతూ ఉంటాయని అది కొంచెం పెద్ద ట్రే అనమాట. అమ్మ చూపిస్తాను చూడండి. సో ఈ పెద్ద ట్రేకి కింద హోల్స్ చేసి ఇందులో కొత్తిమీర మెంతికూర హాఫ్ హాఫ్ వేసి వేద్దాం అనుకున్నా. ఇవి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నుంచి పెరుగుతున్న స్ట్రాబెర్రీ చెట్లు, కొంచెం క్లీన్ చేసి కొత్త మట్టి కూడా వేసా. 2 చెట్లు ఉన్నాయి, పెరుగుతాయో లేదో చూడాలి. అండ్ ఇక్కడ ఈ పాట్స్ అన్నీ ఇప్పుడు మట్టి వేసి పెట్టా. సో ఇప్పుడు నా దగ్గర విత్తనాలు ఉన్నాయి, ఏమేమి విత్తనాలు ఉన్నాయో చూపిస్తాను. సో ఆ విత్తనాలు అన్నీ వేసి ఇప్పుడు ఇందులో చెట్లు పెట్టాలి. ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్ విత్తనాలు ప్రజెంట్ అయితే. ఇది కొంచెం వాటర్తో తడిచింది. ఇది స్ప్రింగ్ ఆనియన్స్, మళ్ళీ స్పినాచ్ అంటే బేబీ పాలకూర అంట. ఇవి టమాటో, స్వీట్ టమాటోస్. ఇవి ఒక టైప్ ఆఫ్ ఏమంటారు చిల్లీస్. దాని తర్వాత మన ఇండియన్ బెండకాయ, క్యూకుంబర్, వాటర్ మిలన్. ఇక్కడ వాటర్ మిలన్ వేసేంత సీన్ లేదు కానీ ఏదో ఆశతో తెచ్చుకున్నా, మనకి బెడ్ లేదు కదా. ఇది స్కూల్లో ఇచ్చారు మా చిన్నోడికి, సో వేసి చూద్దాం. ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనమాట, వస్తాయో రావో. ఒక పాట్ దీనికోసం పెట్టేస్తా. అండ్ then carrots ఉన్నాయి, ఇవి వేస్తాను. And then beetroot. So ఇవి రెండు ఎప్పుడు వేసినా రాలేదు, ఈసారి కూడా ఎవ్రీ టైం నేను రాకపోయినా సరే వేస్తూ ఉంటా. నాకు తెలిసి పెద్ద పాట్స్ ఉండాలేమో, నా దగ్గర ఉన్నవన్నీ చిన్న పాట్సే. సో మీకు ఏమన్నా టిప్స్ తెలిస్తే చెప్పరా, క్యారెట్స్ బీట్రూట్స్ ఎలా పెరుగుతాయో. మట్టిలో పెంచడానికైతే ఛాన్స్ లేదు నాకు, పాట్స్లోనే పెంచగలుగుతాను. సో ఎంత సైజ్ పాట్స్ ఉండాలి ఏంటనేది చెప్పండి. సో ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర ఉన్నవి ఇవన్నమాట. సో ఇవన్నీ విత్తనాలు తీసి నేను పాట్స్లో వేసి చూడాలి ఏవి వస్తాయి ఏవి రావు. మ్యాక్సిమం అన్నీ వస్తాయి, బట్ ఏమో మరి చూడాలి ఇంకా.
సో మార్నింగ్ అంతా చెట్లు పెట్టేశాను కదా, ఇప్పుడు ఈవినింగ్ అయ్యింది. ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలు పార్క్ అది అల్లరి తెలుసు కదా, ఇక్కడ ఎలా చెప్పాను కదా సమ్మర్ ఎలా ఉంటుందో. సో వింటర్లో అంతా గంప కింద కోడి పెట్టేలా ఉంటారు. ఇప్పుడు చూడండి ఎలా చేస్తున్నారు వాళ్ళు. చూడండి వాళ్ళ ఆట అంతే. ఇంకా ఈ సమ్మర్ వచ్చి మళ్ళీ నెక్స్ట్ వింటర్ వచ్చేంత వరకు ఇంతే. పిల్లలు 5 అవ్వగానే పార్క్లో ఉంటారు, ఆటలే ఆటలు. ఎంత బాగా ఆడుకుంటున్నారు. స్క్విడ్ గేమ్ అంట, స్క్విడ్ గేమ్ గేమ్ ఆడుతున్నారు వాళ్ళు. చాలా ఫన్నీగా ఆడుకుంటున్నారు కదా. సో అలా మంచిగా ఇంకా పార్క్లో ఒక 2 అవర్స్ అన్ని పనులు చేసుకొని వచ్చి ఈవినింగ్ ఇక్కడ కూర్చోవాలి. ఇలా ఉంటుంది ఈవినింగ్స్ ఇక్కడ. సీడ్స్ అన్నీ వేసేసి వాటర్ మంచిగా పోసి పెట్టేశాను. ఇంకా కొన్ని పాట్స్ తగ్గాయి అనమాట. సో అవి కూడా తీసుకొచ్చిన తర్వాత ఇంకా మిగతా విత్తనాలు వేయాలి. ఇందులో చిన్న తులసమ్మని పెట్టాను, పెరగాలి దేవుడి దయ వల్ల మంచిగా ఇది. అండ్ టమాటోలు, బెండకాయలు, ఉల్లిపురక, దాని తర్వాత పాలకూర, ఈ విత్తనాలు అయితే వేసిన. క్యారెట్స్ వేయలేదు ఇంకా. ఇది స్ట్రాబెర్రీ చెట్టు, ఇది చామదుంప, చామగడ్డ. అండ్ ఇక్కడ చిన్న బుజ్జిగా పెరుగుతుంది కదా, అది టమాటో అనమాట. అవి ఎప్పుడో వేసా, అవి ఇప్పుడు పెరుగుతున్నాయి. సో ఇప్పుడు ఇవాళ వేసినాయని నాకు తెలిసి ఒక 1 వీక్ 10 డేస్లో మొలకలు వస్తాయి. మీకు అప్డేట్ చేస్తూ ఉంటా ప్రతి వీడియోలో నేను. సో ఈ వీడియో అయితే మొత్తం వచ్చేసి గార్డెనింగ్కి సంబంధించిందే. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ ఇలా గార్డెనింగ్ టిప్స్ ఏమైనా బాల్కనీలో పెంచుకునే చెట్లు ఉంటే ప్లీజ్ నా కమెంట్లో చెప్పండి. మీరు కూడా నాలాగా గార్డెనింగ్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.